ఎస్సీలను స్మశానంలోకి అనుమతించాలి. కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామంలో సర్వే నెంబర్ యాభై ఆరు నందు రెండు ఎకరాల భూమి బ్రిటిష్ కాలం నాడే ఎస్సీల శ్మశాన వాటికకు మంజూరు చేశారు. అయితే నాటి నుండి నేటి వరకు మరణించిన ఎస్సీలను అక్కడే సమాధి చేస్తున్నారు. అయితే ఎస్సీలు రాకూడదని కొందరు బీసీలు ఎస్సీలను అడ్డుకొని అడ్డుకట్ట వేసేందుకు నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ విషయాన్ని కొడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సమస్యను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లేందుకు మాజీ ఎంపీటీసీ మాదన్న, సర్పంచ్ జయన్న, ఎంఆర్పీఎస్ నాయకులు పేరపోగు పెద్ద లక్ష్మణలు సిద్ధమయ్యారు.
వాటిలో ఎస్సీలని బూడ్సకూడదని చెప్పేసి బీసీలంతా గేటు పెట్టి కాంపౌండ్ కాలు కట్టి తాళం వేసుకుంటున్నారు. కాబట్టి అక్కడ ఎస్సీలకు కూడా కొంత రెండు ఎకరాలు ఉంది, ఒక ఎకరా ఎస్సీలకు కేటాయించవలసిందిగా ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఫర్దర్ కేడీసీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారి గారికి కూడా అప్లికేషన్ ఇవ్వ ఇవ్వ ఇస్తాము. ఆయన ఇప్పుడు సాయంత్రము మధ్యాహ్నం వస్తే. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా దీనిపై చర్య తీసుకొని త్వరగా ఎస్సీలకు కేటాయించవలసిందిగా కోరుతున్నాం.
కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామంలోని సర్వే నెంబర్ యాభై ఆరులోని బర్రెల గ్రౌండ్ ఉన్నది. అది ఎస్సీ కాలనీకి పంతొమ్మిది వందల ఇరవై ఇళ్ళు ఇచ్చారు ఆర్ఎస్ ప్రకారంగా. మరి బ్రిటిష్ కాలంలో మనకు అది చాలా గ్రామానికి అంతా ఇచ్చారు. ఈరోజు కేవలం బీసీలు మాత్రం మాకేం ఇచ్చినారు హిందూ శ్మశాన వాటిక అని చెప్పి దాంట్లో మాలామాదిగల్ని పెట్టవద్దని కూడా వాళ్ళు గేటు కట్టుకొని దాన్ని నిర్బంధించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. గేటు కట్టుకొని దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఇది అన్ని కులాలకు సంబంధించినది, గవర్నమెంట్ శ్మశానం. అది ఒక ఒక వ్యక్తులకు కాదు, ఒక కులానికి కాదు, అందరికీ సమానంగా కావాలని, అందరికీ కావాలని మేము మరి అధికారులను కోరుతున్నాం, మరి ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం. మరి దాంట్లో కూడా అన్ని కులాల వాళ్ళకి Mangalagiri colony, police colony, Sikamani colony వాళ్ళకు కూడా అక్కడ.
కర్నూలు మండలము బీతాండ్రపాడు గ్రామంలో శ్మశాన వాటిక సమస్య ఏర్పడింది. దీనికి ఎవరు శత్రువులు కాదు, కులాలకు మతాలకి అందరికీ శ్మశాన వాటిక కావాలి. దీనికోసం మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగినది. మళ్ళీ సాయంకాలం కూడా వీలైతే విష్ణువర్ధన్ రెడ్డి గారిని కూడా కలుస్తాము. ఇక్కడ మంగళగిరి పోలీస్ కాలనీ, శిఖామణి నగరు, అలాగనే బీసీ కాలనీ, కింద ఎస్సీ కాలనీ అందరూ సమానమే. ఇందులో ఎవరు ఏ కులము ఏ మతము అనేది తేడా లేదు. అందరికీ శ్మశాన వాటిక అవసరం. అందుకోసమే మేము ఉన్న శ్మశాన వాటికని కొత్త వాళ్ళు ఎంతోమంది చేరి ఉన్నారు, వాళ్ళ కోసం శ్మశానం కావాలి. వాళ్ళని ఎక్కడో ఊర్లకు తీసుకెళ్ళండి అంటే ఎవరు తీసుకుపోలేరు. స్థానికంగా వచ్చి ఎంతోమంది సెటిలర్ అయినారు ఇక్కడ. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చి కొత్త వారు సెటిల్ అయినారు ఇక్కడ. వాళ్ళకి ఊరు వాళ్ళంగా ప్రత్యామ్నాయం ఏమో ఒకటి చూపించాలి. అందుకోసమే మేమందరము మూకుమ్మడిగా ఇక్కడ అన్ని అన్ని కులాలు రావాలి, అన్ని కులాలు కలిసి వాళ్ళకి మనం చూపించాలి. కనుక దానికోసం ఎమ్మెల్యే గారిని కలవడం జరిగినది. నా పేరు పూల రామకృష్ణ, కర్నూలు మండలం ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని.
బీతాండ్రపాడు మంగళగిరి కాలనీ. నా పేరు కృష్ణ. ఇక మనం ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి మంగళగిరి దగ్గర జీవనం ఉంటున్నాము. అక్కడ వాళ్ళకు మంగళగిరి కాలనీ, శ్రీకామన్నారు పోలీస్ కాలనీ, వాళ్ళ ఇక్కడ ఇక్కడే స్థలం ఇవ్వాలని ఈ శ్మశాన వాటికలో, అది గవర్నమెంట్ భూమి. ఏ వీళ్ళు మా భూమి అని జనాల్ని దాపరం చేయని వెంట బూడిసరికి వెంట మళ్ళేసి వాళ్ళు బీసీలు బెదిరించి ఇది చేస్తున్నారు. కంపల్సరీ మాకు కలెక్టర్ గారు కూడా కలిసి అర్జీ ఇచ్చినాము, ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చినాము. దానిపైన చర్య తీసుకొని ఎస్సీలకు సగం కేటాయించాలని కోరుతున్నాం.
బీతాండ్రపాడు గ్రామంలోని ఎస్సీలు బీసీలు
అది కదా.
బీతాండ్రపాడు గ్రామంలోని పూర్వం నుండి ఎస్సీలు బీసీలు మా నాయన మా జేబుల కాలం బీసీల వాళ్ళ జేబుల కాలం కాబట్టి ఐకమత్యంగా ఉండి ఒకటే సమాజంలో అంత్యక్రియలు జరుపుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నవాళ్ళు బీసీలు కొంతమంది ఎస్సీ వాళ్ళకు లేదని తెలియపరిచి మీరు ఇక్కడ పూడ్చవద్దని అంత్యక్రియలు చేయొద్దని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న ఎస్సీ వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలని వాళ్ళు కూడా చూపి చూపించాలా కోరుతున్నాము. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే మీకు ఇక్కడ సమాధి లేదు, మీరు ఎక్కడైనా వేరే చోట చూసుకోమని చెప్పినందుకు మేము ఎమ్మెల్యే గారికి రెఫర్ చేసినాము. ఆయన ప్రభుత్వాధికారులను దృష్టిలో పెట్టుకొని రెడ్డికి కేడీసీ చైర్మన్ గారికి రెఫర్ చేస్తాము. త్వరలో దానికి ఎస్సీలకి బీసీలకి సరి సమానంగా వాటా చేయవలసిందిగా కోరుచున్నాము బీతాండ్రపాడు ప్రజల తరఫున.